జరిగింది. ఎవరు కూడా రెచ్చిపోవద్దని చెప్పేసి మీకు సభాముఖంగా చెప్తా ఉన్నాను. వాళ్ళు ఇప్పుడు మా పండుగ చెప్పినట్టు 420 420 అంట. 420 కాంగ్రెస్ వాళ్ళందరూ 420 హామీలు ఇచ్చి ప్రభుత్వంలో వచ్చిందంట. మనం వచ్చే ఎన్ని రోజుల 3 తారీఖు నాడు ఓట్ల లెక్కింపు అయింది. 3 తారీఖు 3 తారీఖు అంటే ఒక నెల రోజులైంది.
నెల రోజు కాదు సార్, 26 రోజులే.
నెల రోజులలో ఆల్రెడీ 2 అమలు చేసినాం. ప్లస్ గ్రామ సభలు పెట్టి ప్రజలను అందరు పిలిపించుకొని ప్రజల వద్దకు అధికారులు వచ్చి మీకు ఏం సమస్యలు ఉన్నాయి అప్లికేషన్లు పెట్టండి, ఈ 6 భరోసాలలో మేము తీస్తాం, ఇంకా ఇతర సమస్యలు ఏమైనా ఉంటే రేషన్ కార్డు సమస్యలు ఉంటే కూడా త్వరలో దానికి కూడా మీకు ఫామ్స్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మనకు ఒక నెల లోపంటే మనకు అడుగుతున్నారు. మరి 10 సంవత్సరాల నుంచి మరి మీరు ఏం చేసి నిద్రపోయిన అని అడుగుతా ఉన్నాం. మేము 10 సంవత్సరాల నుంచి సోనియా గాంధీ గారు 17,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తోని రాష్ట్రాన్ని మీకు అప్పగిస్తే ఈ రోజు ఏమి నెరవేర్చలేదు. బీదోళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, 3 ఎకరాల భూమి లేదు, ఇంటింటికి ఉద్యోగం లేదు, ఏది కూడా మిషన్ భగీరథ పేరు మీద వేల కోట్ల రూపాయలు నాశనం చేసింది. ఎక్కడ పోయినా నీళ్లు లేవు. గతంలో మనం వేసిన పైప్ లైనే 18 కోట్లతోని కృష్ణారెడ్డి గారు శాంక్షన్ చేసినప్పుడు స్మితా సబర్వాల్ గారితో ఇనాగ్రేషన్ చేసుకున్నాం. మోరీ డైరెక్ట్ పైప్ లైన్ తీసుకొని వచ్చి శంకరంపేటకు నీళ్లు తాగడం జరిగింది. దాని తర్వాత ఏం చేసిందని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికీ ఎన్నో ఊర్లలో ఎన్నో తాండాలలో పోతే తాగే నీరు దొరకని పరిస్థితి ఉంది. మరి 6 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది ప్రభుత్వం. 6 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మీరు ఏం ఘనకార్యం సాధించిండ్రు? ఇల్లు లేదు, భూమి లేదు, తాగే నీళ్లు లేవు, ఉద్యోగాలు లేవు. మరి ఏం చేసిందని అడుగుతా ఉన్నా. ఏం చేసిందంటే తీసుకుపోయి అన్ని ఏట్లు వేసారు, కాళేశ్వరం ఏట్లు వేసి మొత్తం కమిషన్లు దండుకున్నారు తప్ప మీరు ఏం చేయలేదని చెప్పి చెప్తా ఉన్నా. పోనీ ఆ కాళేశ్వరమైన వ్యవసాయానికి పనికొచ్చి ఓ శంకరంపేట మండలం నీళ్ళిస్తాం, నారాయణఖేడ్ మండలం నీళ్ళిస్తాం, కళ్యాణ మండలం నీళ్ళిస్తామని గొప్పలు చెప్పుకున్నారు. ఆడ మొదటికే మేడిగడ్డనే మునిగిపోయింది. మీ మేడిగడ్డ మునిగిపోతే దిక్కు లేదు. దాన్ని రిపేర్ చేయమంటే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు రిపేర్ చేయడానికి మేము బాధ్యతం కాదు, ప్రభుత్వం బాధ్యత వహించాలి, మళ్ళీ పైసలు ఇస్తే రిపేర్ చేస్తాం, లేకుంటే లేదని చెప్తా ఉన్నారు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి, వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. మేడిగడ్డనే లేకపోతే ఎల్లంపల్లికి నీళ్ళు ఎట్లా వస్తాయి, మల్లన్న సాగర్కు నీళ్ళు ఎట్లా వస్తాయి, కొండపోచమ్మకి ఎట్లా వస్తాయి, నారాయణఖేడ్ నియోజకవర్గానికి నీళ్ళు ఎట్లా వస్తాయని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కథలు మస్తు చెప్తున్నారు. మీకు ఎలక్షన్ ముందర కూడా దళిత బంధు తీసుకొని వచ్చారు. దళిత బంధు స్కీమ్ లో ఖాళీ కాగితాలకే పరిమితమైంది. మీకు ఇల్లు ఇస్తాం, మీకు ఇల్లు ఇస్తామని చెప్పేసి అందరికీ ఒక 5-6 మందికి ప్రొసీడింగ్ తీసుకొని వచ్చి తర్వాత గృహలక్ష్మి మీకు ఇల్లు ఇస్తామని చెప్పేసి తర్వాత మీకు దళిత బంధు ఇస్తామని చెప్పేసి కేవలం ప్రొసీడింగ్స్ కాగితాలకే పరిమితం చేసింది. వాళ్ళు పైసలు ఎక్కడికి వెళ్ళిస్తారు? 1వ తారీఖు వస్తే జీతాలు ఇవ్వడానికి దిక్కులేని దౌర్భాగ్య ప్రభుత్వం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నాను.
జీతాలు పైసలు లేవు మీకు, అందరు గరీబులకి ఏమి ఇస్తారు వాళ్ళు 10 లక్షల రూపాయలు అని చెప్పేసి చెప్తాం. కాబట్టి మోసం చేసి ఓట్లు లబ్ధి చెందేదాన్ని అన్నారు, కానీ ప్రజలు నమ్మలేదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చింది. ఈ రోజు కొంచెం ఆలస్యం అవుతుండొచ్చు, ఎందుకంటే ఖజానా ఖాళీ అయింది. 6.5 లక్షల కోట్ల రూపాయలు మీకు అందరికి అప్పయింది. ఇప్పుడు పరిస్థితి ఏముందంటే, మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ అందరూ శ్వేతపత్రం ప్రవేశపెట్టిండ్రు. దీనికి అప్పు తీరవాలంటే మళ్ళీ ఇంకోటి కొత్తగా అప్పు చేయవలసిన పరిస్థితి ఉన్నది. బాకీ తీరవాలంటే బాకీ తీయాలి. అయితే ఈ బాకీ తీర్చుకుంటా మళ్ళీ మనమందరం బడ్జెట్ సమకూర్చుకోవాలి. దీనికి ఏం చేయాలి అంటే ఆలోచన చేసి ఖర్చులు తక్కువ చేసుకోవాలి. ఫస్ట్ ఖర్చులు ఎట్లా తక్కువ చేసుకోవాలి? ప్రగతి భవన్ ఒక్క రోజుకు ముఖ్యమంత్రి కేసీఆర్ ఖర్చు 10 లక్షల రూపాయలు. ఈ రోజు 10 లక్షల, రోజుకు 10 లక్షల రూపాయలు అంటే సంవత్సరం ఎంత లెక్క చేసుకోండి. అది కట్ చేసినాం. తర్వాత రైతు భరోసా ఏదైతే ఉన్నదో పెద్ద పెద్ద భూస్వాములకు దొరికింది. రైతు బంధువు ఇంతకుముందు కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు అందరికి ఇచ్చారు. మంత్రి మల్లారెడ్డికి 60 లక్షలు ఇస్తే ఒక్క ఎకరం ఉన్న భూమి ఉన్నోనికి అంత 10,000 వచ్చింది, అర్ధ ఎకరం ఉన్నోనికి 5,000 వచ్చింది. అదే ఈటల రాజేందర్ గారికి 50-60 లక్షలు వస్తే మొత్తము వీళ్ళ గరీబోళ్లకు 5 నుంచి 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు 25,000 50,000 వచ్చింది. నాకే వస్తుండే, నాకే 4-5 లక్షలు రైతు బంధు వస్తుండే. ఇప్పుడు అనేది కట్ చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఇందిరాగాంధీ గతంలో ఎట్లయితే సీలింగ్ భూమి తీసుకొని వచ్చి భూస్వాముల దగ్గరికి వెళ్ళి ఎక్కువ ఉన్న భూమి తీసుకొని గరీబోళ్లకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఎట్లయితే భూమి ఇచ్చి బోర్లు వేపించి కరెంట్ ఇచ్చి వ్యవసాయం చేసుకొని బతికే విధంగా బీదోళ్ళని ఆదుకున్నారో, ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు ఎవరిదైతే బొమ్మ డిస్టర్బ్ చేయకుండా మీరు వెళ్ళిపోండి ఫస్ట్, ఎందుకు రాణిస్తున్నారు వీళ్ళకి? తర్వాత ఇప్పుడు మన ప్రభుత్వం కూడా కేవలం బీదోళ్ళ గురించి మంత్రి మల్లారెడ్డి కట్ అవుతుంది, నా అటువంటి పెద్ద భూస్వాములు ఉంటే కూడా దళిత బంధు కట్ అవుతుంది, సారీ రైతు బంధు కట్ అవుతుంది, అని కట్ అయ్యి 5 ఎకరాలకు 10 ఎకరాల వారికి మాత్రమే. ఎందుకంటే 80% మంది రైతులు తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాలకు లోబడే ఉన్నారు. 80% మందికి లబ్ధి చేకూరే విధంగా మిగతా 20% రైతులు ఏదైతే ఉన్నారో పెద్ద భూస్వాములు, ఆ సినిమా యాక్టర్లు, ఫామ్ హౌస్లు కట్టుకొని ఆ ముఖ్యమంత్రులు, మంత్రులు వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కట్ చేసి ఆ బడ్జెట్ మిగిలిచ్చి ఈ 6 గ్యారెంటీల స్కీము బడ్జెట్ సమకూర్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. పైసలు ఎట్లా జమ చేయాలి, గరీబుల్ని ఎట్లా ఆదుకోవాలని చెప్పేసి ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రభుత్వం ఆలోచిస్తా ఉందని చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కంకణబద్ధుడై ఉన్నారు. ఏది ఏం చేసినా నిద్రపోకుండా అన్ని స్కీములన్నీ ఆలోచించి ఎట్లా దీన్ని ఎదుర్కోవాలి, ఎట్లా 6 గ్యారెంటీలను అమలు పరచాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇక స్థానిక సమస్యలకు వస్తే మీరు ఈ రోజు అందరూ మొత్తము మీరందరూ ఈ రోజు 6 గ్యారెంటీల స్కీమ్ మీద మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళొకసారి మరొకసారి గ్రామ సభ పెట్టుకున్నాం. శంకరంపేటలో గ్రామ పంచాయతీ ద్వారా గ్రామ సభ పెట్టుకొని స్థానిక సమస్యలన్నీ కూడా మనం క్షుణ్ణంగా పరిశీలిద్దామని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత యువ గారు, గ్రామ పంచాయతీ యువ గారు ఉన్నారా? యువ గారు ఉన్నారా? చాలా సమస్యలు వచ్చినాయి. ఇప్పుడే 2-3 దరఖాస్తులు వచ్చినాయి. ఎంతో మందికి అర్హులు ఉన్నా కూడా ఇళ్ళకు పర్మిషన్ ఇస్తలేరని చెప్పేసి, ఇళ్ళ ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఇళ్ళ పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఈఓ గారికి నేను ఆదేశాలు జారీ చేస్తా ఉన్నానని చెప్తా ఉన్నాను. తర్వాత మీరు ఇంకోటి, ఎక్కువ ఎంతైతే రుసుము చెల్లిస్తారో గ్రామ పంచాయతీ నిబంధనలకు లోబడి వాళ్ళు రుసుము చెల్లించాలి. ఎక్కువ రుసుము కూడా చెల్లించవలసిన అవసరం లేదు. మీరు కరెక్ట్ ఎంత ఉంటే అన్ని పైసలు చెల్లించాలని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. తర్వాత తమ్ముడు ఏమనుకోవద్దు మీరు, సోదరు జంగం శ్రీని గారు చెప్పింది ఎలక్షన్ కోడ్ కాదు, కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి ఆపేసారు. గత శాసనసభ్యులు కాంగ్రెస్ వాళ్ళు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు. 3 సంవత్సరాల కింద ఎలక్షన్ కోడ్ ఉండనా? 2 సంవత్సరాల కింద ఎలక్షన్ కోడ్ ఉండనా? సంవత్సరం కింద ఎలక్షన్ కోడ్ ఉండనా? గత 3 సంవత్సరాల నుంచి పార్టీలకు ఎవరైతే చూసి ముఖం చూసి బొట్టు పెట్టింది, బీదోళ్ళైనా సరే అర్హత ఉన్నా సరే ఎమ్మెల్యే లాగిన్లో మొత్తం పెండింగ్ ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి ఇయ్యలేదు కాంగ్రెస్ వాళ్ళు అనగానే పక్కకు పెట్టేసారు. కానీ మా ప్రభుత్వం అట్లా కాదు, ఇక్కడ మా ప్రభుత్వం అట్లా కాదు చెప్తా ఉన్నా నేను. నేను రాగానే తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి తెప్పించుకున్న ఫైల్ తెప్పించుకున్నా. నేను ఫైల్ చూడని కూడా చూడలేదు. గత 3 సంవత్సరాల నుంచి కళ్యాణ లక్ష్మి ఎన్ని పెండింగ్ ఉన్నాయి, అర్హత ఉన్న వాళ్ళందరూ లిస్టు పంపించండి, సంతకం పెట్టేస్తా అని చెప్పేసి సంతకం పెట్టేసినా త్వరలో అన్ని కళ్యాణ లక్ష్మిలు మీకు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా. తహసీల్దార్ గారు పెట్టినా లేదా, అన్ని క్లియర్ చేసినామా లేదా, త్వరలో అన్ని కళ్యాణ లక్ష్మి వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా మీకు. ఇంకోటి, ఈ 6 గ్యారెంటీల స్కీమ్ లో కూడా మీకు అందరికీ ఒకటి చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఇప్పుడు కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తా ఉన్నా నేను, తొందరపడొద్దు, మనం తొందరపడొద్దు. నాకు నీకు అని ఏం కొట్టాలనుకోండి, మీరు ఫస్ట్ గరీబ్ వాళ్ళకి ఇవ్వాలి. ఎవరు అర్హత ఉన్నదో నిరుపేద కుటుంబాలకు లాభం చెందిన తర్వాత మనం, లేకుంటే ఓ మా ప్రభుత్వం వచ్చింది, మా రూలింగ్ వచ్చింది, మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంతకుముందు అట్లే జరిగినాయి, గత 10 ఏళ్ల నుంచి అదే జరిగింది. కాబట్టి వాళ్లకు మనకు పడకూడదు, ఇక మనం అట్లా చేయొద్దు. నిజంగా అతి బీదోళ్ళు ఎవరున్నారో వాళ్ళను గుర్తించి అన్ని స్కీములు కూడా గరీబ్ వాళ్ళకు దొరికే విధంగా కృషి చేద్దాం. తర్వాత అంతకంటే కొంచెం గరీబ్ ఉన్న వాళ్ళకు, ఎక్కువ ఉన్న వాళ్ళకు తర్వాత నెక్స్ట్ విడతల వారీగా, ఒక్కొక్క విడతల వారీగా అన్ని స్కీములు కూడా వారికి అందజేస్తామని చెప్పేసి తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా స్థానిక సమస్యలు చెప్పినా నువ్వు యారు నిద్రపోయినావా? నిద్రపోయినావా? ఇంకొక విషయం ఏంటంటే మా సోదరుడు సంతు గారు చెప్పిండ్రు, ప్రియాంక కాలనీ, ఇందిరా కాలనీ అని చెప్పేసి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పిండ్రు. నాకు ముఖ్యంగా మొన్న ఎలక్షన్లలో ప్రచారంకి వచ్చినప్పుడు నేను చూసిన, నాకు చాలా బాధ కలిగింది. అక్కడ ఎస్సీ సోదరులు, తర్వాత ఇక్కడ గూడెం సోదరులు, వాళ్ళకి అసలే ఇండ్లు లేవు, కట్టుకుందామంటే జాగలేదు. కాబట్టి తహసీల్దార్ గారి దృష్టికి మరొకసారి వారి దృష్టికి తీసుకొని వస్తున్నా, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోయినా ఆల్రెడీ. ఎవ్వరు ఒక గుంట భూమి కాంగ్రెస్ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, పార్టీ రహితంగా ఎవ్వరు ఒక సర్కార్ భూమి ఒక గుంట కబ్జా పెడతా కూడా నోటీసులు ఇచ్చి తక్షణమే కాల్ చేపించి ప్రజలకు పంచుదామని చెప్పేసి చెప్తా ఉన్న దాని గురించి మీరు ఆలోచన అవసరం ఉన్నది. రాజేష్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోయినా నేను త్వరలో సర్వే చేపిస్తారు, ఆయన ఖచ్చితంగా సర్వేకి ఆదేశాలు ఇస్తారు. ఇంకా ఏం అవకతవకలున్నా కూడా బయటికి తీస్తాం. బయటికి ఒకటే మాకు మా సమస్య, మాకు ఒకటే ఉద్దేశం, ఇందిరమ్మ రాజ్యంలో పేదోనికి అన్యాయం జరగకూడదు, పేదోనికి న్యాయం జరగాలి, గరీబోళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పి చెప్తా ఉన్నాము. అందుకనే ఇక రోడ్ల విషయము అవన్నీ ఉంటే తర్వాత సమస్యలు మనం మాట్లాడుకుందాం.
చిన్న విన్నపం సార్, చిన్న విన్నపం సార్, చిన్న విన్నపం సార్ ఒకటి. 59, 59, 58 జీవో అడ్డం పెట్టుకొని అడ్డదారుల కబ్జా చేసింది సార్. అడ్డదారుల కబ్జా చేసి దాన్ని 58లో కట్టుకున్నాం, 59లో కట్టుకున్నాం అనే ఒక సంకల్పం వాళ్ళు ధీమా ఉన్నారు సార్. దాన్ని కూడా వెరిఫికేషన్ చేయాలని మీతో
యువని పిలవండి, యువ అన్నారు. మీరు ఒకసారి నేను మీరు నా టైం ద్వారా గారి సమక్షంలో, తర్వాత మండల అధికారుల సమక్షంలో నారాయణఖేడ్ గ్రామ పంచాయతీ ఖచ్చితంగా రివ్యూ పెడతా. ఏం అవకతవకలు ఉన్నాయో ఎక్కడ కూడా తహసీల్దార్ గారు మరొకసారి నేను చెప్తా ఉన్నా, ఎక్కడ ఒక గుంట భూమి కూడా ఏ పార్టీకి సంబంధించిన అయినా సరే తర్వాత నా మీదకి చాలా వీడియం ఎమ్మెల్యేల భయ్ మాకు అన్యాయం చేస్తున్నాడు, మీకు అన్యాయం చేస్తున్నాడు అని చెప్పేసి మీరు అనుకుంటే కూడా నాకు ఏం బాధ లేదు. నాకు నేను ప్రజలకు గరీబ్ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మీరు కూడా సహకరించాలి, దానికి మీరు కూడా సహకరించాలి. ఎవరి 10 సంవత్సరాలు మీరు ఎట్లా నోరు మూసుకొని కూర్చున్నారు? ఐబీ ఇరిగేషన్ బంగ్లా, అదే నిజాం జమానాలో కట్టే ఇరిగేషన్ బంగ్లా, దానికి రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు తాళం వేస్తే అది ప్రజల ఆస్తి. మరి అధికారులు ఎట్లా కళ్ళు మూసుకున్నారో, మరి మీరు ప్రజలు ఎందుకు ప్రతిఘటించలేరు అని నాకు తెలియదు. కానీ అది మనకి ఎవరికి అధికారం లేదు. ఐబీ బంగ్లా మీద ఎవరికి అధికారం లేదు, కేవలం ప్రజల ఆస్తి, అది ప్రజలకి అధికారం ఉన్నది. కాబట్టి దాన్ని మొత్తం మొన్న డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి క్లీన్ చేయించినాం. దాంట్లో కూడా ఒక్క గుంట భూమి కూడా ఎవరికి పోవాల్సిన అవసరం లేదు. సర్వే చేయించి 4 ఎకరాల ఏదో గుంటలు ఉన్నది, కబ్జాలో తీసుకోండి అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మీ స్థానిక నాయకుల దృష్టికి తీసుకొని రండి. ఖచ్చితంగా నాతోనయ్యేది నేను చేస్తా, అధికారుల దృష్టికి తీసుకుపోతా, కాంతి జిల్లా అధికారుల దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకొని పోతా. మా మంత్రి మనకు ముఖ్యంగా దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు, మనకు మన మంత్రి గారు.
ఆరోగ్య శాఖ మంత్రి మొన్ననే నా నారాయణఖేడ్ నియోజకవర్గంలో పర్యటింపజేసి హాస్పిటల్ తీసుకొని పోయినా, ఏరియా హాస్పిటల్ తీసుకొని పోయి అక్కడ అన్ని సమస్యలు ముందే మీరు చెప్పక ముందే, నా దృష్టికి లేకముందే చెప్పిన, శంకరంపేట 30 పడకల ఆసుపత్రి కట్టియాలని చెప్పేసి చెప్పిన ఖచ్చితంగా. ఇంకొకటి హైవే ఉన్నది మొత్తం. హైవేలో యాక్సిడెంట్లు చాలా జరుగుతూ ఉన్నాయి. మనకు ఒక ట్రామా కేర్ సెంటర్ కూడా యాక్సిడెంట్లు జరిగితే ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ దొరికే విధంగా ట్రామా కేర్ సెంటర్ కూడా శంకరంపేటలో ప్రపోజ్ చేయమని చెప్పేసి కూడా మంత్రి గారిని కోరినా అని చెప్పేసి చెప్తూ, ఇంకా ఏ సమస్యలు ఉన్నా నా దృష్టిలో ఉన్న సమస్యలు మీ అందరికీ తెలియక ముందే, ఎందుకంటే గత కిషారెడ్డి గారు మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా నేను రాజకీయంలో ఉంటూ జడ్పీటీసీగా ఉన్నా, ఎంపీపీగా ఉన్నా, ప్రజల సమస్యలు అంతో ఇంతో నాకు కూడా తెలుసు. చిత్తశుద్ధితోని మీ కోఆపరేషన్ మీ అందరు సహకరిస్తే ఖచ్చితంగా అన్ని పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పేసి, ఇప్పుడు మనకు అడ్డు లేదు. వెనకటికి ఎమ్మెల్యే మాట్లాడాలన్నా కూడా అవకాశం లేకుండే, మంత్రుల దగ్గరికి పోవాలంటే అపాయింట్మెంట్ దొరకకుండే. ఈరోజు సంజీవారెడ్డి డైరెక్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఏ పని అంటే ఆ పని చేసుకొని రాగలుగుతాడు. అంత ధైర్యం, దమ్ము ఉన్నది, అంత ప్రజాస్వామ్యం ఉన్నది మా కాంగ్రెస్ పార్టీలో అని చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.